హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీలో రిటైర్మెంట్కి సంబంధించి తెలంగాణలో ఒక న్యూస్ అయితే అప్డేట్లో ఉంది. దానికి సంబంధించిన వీడియో అండి ఇది. ఇంకా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ నేను మీతో షేర్ చేస్తాను. అంగన్వాడీ అంగన్వాడీలో రిటైర్మెంట్కి సంబంధించి స్పష్టమైన ఉత్తర్వులు లేకపోవడం వల్ల అరవై ఐదేళ్ళు దాటితే తప్పనిసరిగా ప్రభుత్వం అనేది పదవీ విరమణ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంగన్వాడీలు కూడా నిరసనలు చాలా చోట్ల వెల్లువెత్తుతున్నాయి. ఉత్తర్వులు జారీ చేసిన ఈ రాష్ట్ర మహిళా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ రిటైర్మెంట్ ప్యాకేజీలో భాగంగా టీచర్కు లక్ష, హెల్పర్కు యాభై వేలు ఇస్తామని చెప్పి సర్కార్ చెప్పడం జరిగింది. కానీ ప్యాకేజీని పెంచకుండా రిటైర్మెంట్ ఎలా చేస్తారంటూ యూనియన్ అయితే అడగడం జరుగుతుంది. అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి రాష్ట్ర ప్రభుత్వం కఠినతరం ఈ పదవీ విరమణని కఠ కఠినతరం చేయడం జరిగింది. ఈ ఏడాది ముప్పై నాటికి అరవై ఐదేళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా హెల్పర్లకు కానీ టీచర్లకు కానీ రిటైర్మెంట్ చేయాలని చెప్పి ఆదేశించిన విషయం మీ అందరికీ తెలిసింది. నిబంధనలను అతిక్రమించిన వారిపై కఠిన చర్యలను కూడా తీసుకోవాలని చెప్పి స్పష్టం చేసింది. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ సంచాలకులు నిర్మలా కాంతి వెస్లీ తరపున సంయుక్త సమాచార సంచాలకులు లక్ష్మీదేవి మెమో గారు మెమోనైతే విడుదల చేయడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కూడా ఈ ప్యాకేజీ పైన పెద్ద విరుపు అయితే జరుపుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ రిటైర్మెంట్ ప్యాకేజీ అస్సలు హెల్పర్లకు కానీ టీచర్లకు కానీ ఉపయోగం ఉపయోగకరంగా లేదని చెప్పి వాపోతున్నారు. నిరసన దిశగా టీచర్లు, హెల్పర్లు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అంగన్వాడీ టీచర్లకు లక్ష, హెల్పర్లకు యాభై వేలు అనేది ఆర్థిక సహాయం అందించినట్టు గత ప్రభుత్వం జీవో నెంబర్ టెన్ని జారీ చేసింది. కానీ దీని దీని విషయమై తీవ్ర నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి వ్యక్తమవ్వడం మీ అందరికీ తెలిసిన విషయమే. ప్యాకేజీలో మార్పు తెస్తామని అప్పుడు హామీ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా కార్య ఆ హామీ రూ రూపం దాల్చడం లేదు. అప్పుడు ప్యాకేజీ పైన మార్పులు తెస్తామని చెప్పినందుకే నిరసనలన్నీ కూడా సద్దుమనగడం జరిగింది. కానీ తర్వాత ఏర్పడిన కొత్త ప్రభుత్వం ప్యాకేజీ సవరణలకు సంబంధించి ఒక ఊసు కూడా లేదని వీరందరూ కూడా వాపోవడం జరుగుతుంది. ఈ క్రమంలో ఏడాది ఏప్రిల్ నుంచి పదవీ విరమణ ప్రక్రియ అమల్లోకి రావడం జరిగింది. ముప్పై ఏప్రిల్ ముప్పై నాటికి అరవై ఐదేళ్ళు నిండిన వారందరూ కూడా విధుల నుండి తప్పించుకోవాల తప్పుకోవాలని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ సూచించడం జరిగింది. అంతేకాకుండా అరవై ఐదేళ్ళు పైబడిన టీచర్, హెల్పర్ సమాచారాలన్నింటినీ కూడా యాప్ల నుంచి తొలగించాలని ఆదేశించడం జరిగింది. రిటైర్మెంట్ ప్యాకేజీని మార్పు కోరుతూ ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే వరకు విధుల నుంచి మేము తొలగిపోమని చెప్పి కూడా టీచర్లు, హెల్పర్లు అయితే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్ర ప్రజా వారి వారి యూనియన్లందరితోనూ మాట్లాడుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా త్వరలోనే చేయబోతున్నారు.
అంగన్వాడీ హెల్పర్లు దాదాపు ముప్పై నలభై టీచర్లు కానీ హెల్పర్లు కానీ ముప్పై నలభై ఏళ్ళ సర్వీసులు అయితే అందించడం జరిగింది. అంతకాలం సేవలు అందించిన వారికి ప్రభుత్వం ఆర్థిక సహాయం అస్సలు ఇవ్వ ఇవ్వాలనుకోవడం లేదు. ప్రస్తుత పరిస్థి పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం ఇవ్వాల్సిన ఆర్థిక సహాయంలో కనీసం అంగన్వాడీ టీచర్కు రెండు లక్షలు, హెల్పర్కు లక్ష చొప్పున ఆర్థిక సహాయం అందించాలని, అప్పటి వరకు పదవీ విరమణ పొందడం కుదరదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. Anganwadi teachers and helpers union త్వరలోనే నిరసనలు కూడా తెలుపుతామంటూ కూడా కార్యాచరణను సిద్ధం చేసి చెప్తామని కూడా యూనియన్ నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అందరికీ తెలిసినట్టయితే, ఎక్కువ మందికి రీచ్ అయినట్టయితే సమస్యలు కూడా పరిష్కార దిశగా వెళ్తాయి చాలామందికి తెలిసినట్టయితే. సో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.